రైతులకు అతి తక్కువ ధరలో రోజుకు ఒక 6 లీటర్ల పాలు అవుద్దండి. తొలిచూరేత దూడ పెయ్యి దూడ రెండే రెండు పళ్ళు వేసిందండి పెయ్య. ఉదయం 3 లీటర్లు, సాయంత్రం 3 లీటర్లు ఇస్తుందండి. మీరు మా వద్ద ఉదయం పూట సాయంత్రం పూట పాలు చూసుకోవచ్చండి. చాలా కుదురుగా ఉంటుందండి పెయ్య. తొలి పెయ్య అన్నమాట కానీ చాలా కుదురండి. ఆ కుదురు పట్టదే సనకొట్టు నాడు కూడా ఒకసారి చూసుకోవచ్చు మీరు. గేదె పెయ్యతో కొమ్మ ఉందండి, కొమ్మ డొలకొడిపోయింది.
ఎలా
రైతులందరూ కూడా ఒకసారి చూసుకొని గేదె పెయ్య చూసుకొని తీసుకోవచ్చండి. సనకొట్టు నాడమే కాదు, రకమే కానీ క్వాలిటీ కానీ చాలా మంచిదండి.
తిరిగి ఎలా తిరిగి
తొలిచూరి పెయ్య ఒక కొమ్మ అని ఉంటుందండి, ఒక కొమ్మ డొల్ల కూడిపోయింది. గేదె పెయ్యతో మంచి రకం కానీ క్వాలిటీ కానీ మంచిదండి. హైట్ క్వాలిటీ కానీ రకం కానీ రోజు మీద ఒక 6 లీటర్ల పాలు అవుద్ది.
అలాగే ఆపేయ్.
రైతులందరూ కూడా ఒకసారి గేదె యొక్క రకం కానీ క్వాలిటీ కానీ చూసుకోవచ్చండి. అలాగే మా అడ్రస్ వచ్చి కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం అండి.
ఎలా ఎలా?
మా ఫోన్ నెంబర్ వస్తే 9666891611 స్వామి. అలాగే మీరు అందరూ కూడా వీడియో పంపమంటే కానీ, మా పూర్తి వీడియో పంపమంటే కానీ మా వాట్సాప్ నెంబర్కి హాయ్ అని పంపండి, మీకు పూర్తి వీడియో పంపడం జరుగుతుందండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయవలసిన రైతులు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support my channel.